నిన్ను నీవు నన్ను నేనును నన్ను నీవు నే నిన్ను ఎరిగినదే కల. ఇది తా తన నెరుగని దానిని గని తన కలిమి మృషను తెలిసి తానే గేనేని అది మేల్కవలి దాన్నెవడెరిగిని. నన్ను నీవు నే నిన్ను బోధ వినిపించు వినుమాని అనుటకిద్దరికిప్పుడు మునుపున్న ఎరుకేది తానేగేనేని అది మేల్కవలి దాన్నెవడెరిగిని.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థములు గురుమంత్ర ప్రతాపం నందు ఈరోజు పన్నెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుబోధచే మేలు మేలుకొన్నట్లయితే ఈ ఎరుక ఏదైతే ఉన్నదో అది మొదటికే నిల్వదు. ఎందుకని? అది మొదలు లేనిది, కొనకు ప్రవేశించేందుకు స్థానము లేనిది. ఇక అది లేనప్పుడు నిన్ను నన్ను నేను కానీ, నన్ను నిన్ను నీవు కానీ ఎరిగేది ఇంకెలా ఉంటుంది? ఆ కల లేదు కదా. ఇప్పటి వరకు నిన్ను నన్ను నీవు కలలో చూస్తున్నావు, నిన్ను నన్ను నేను కలలో చూస్తున్నాను. అయితే నిన్ను నన్ను నీవు, నేను నన్ను నిన్ను మేలుకొనిన మిప్పట పిమ్మట చూడగలమా? కలలో వచ్చినటువంటి వాస్తవములు అవుతాయా అని శిష్యునకు దృఢత్వం చేసినటువంటి గురుదేవులు పన్నెండవ కందార్థం ద్వారా, నాయనా శిష్య, నిను నీవు నన్ను నేనును నన్ను నీవు నే నిన్ను ఎరిగినదే కల, ఇదే తా తన నెరుగని దానిని గని తన కలిమి మృషనుసు దెలసి తానేగే నేని అది మేల్కవలి దాన్నెవ్వాడిరిగిని. నాయనా శిష్య, మేలుకొన్న పిమ్మట కలలో వచ్చినటువంటివి మరలా ఎలా ఎరగగలవు నాయన?
ఎలా అంటే దీన్ని ఇది మృష లేనిది అని తెలియాలి. ఏది? ఈ మూలము లేని గుర్తెరిగే శరీరమైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో ఇది ఏ కాలమందున లేనిది అని తెలియాలి. ఇంతకీ కళ అంటే ఏది? మామూలుగా కళ అనగా జాగ్రత్తకు సుషుప్తికి మధ్యలో ఉండబడేటువంటి అవస్థ కళ. ఇది వాచ్యార్థంగా. అయితే నేను నీవు, నన్ను నేనును, నన్ను నీవు నేను నిన్ను ఎరుగుతూ ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది కళ. ఎరిగేటువంటిదే కళ, ఎరుకే కళ శిష్య. అయితే ఇదే ఈ ఎరుకే తా తన నెరుగని దానిని గని పరిపూర్ణమునకు ఎరిగేటువంటి లక్షణం లేదు. దేనికున్నది ఎరిగే లక్షణం? నాకున్నది, నీకు ఉన్నది. మూలము లేని గుర్తెరిగే శరీరము అనబడేటువంటి ఈ కళ ఏదైతే ఉన్నదో దీనికి ఎరిగే లక్షణం ఉన్నది ఏ అవస్థలో అయినా సరే. అయితే ఏమీ ఎరుగనటువంటిది ఏది? పరిపూర్ణము. ఇదే తా తన నెరుగని దానిని గని తనను దా అదే విధముగా ఇతరమును ఎరుగనటువంటిది ఏది? పరిపూర్ణం. దానిని కన్నట్లయితే ఏది? ఈ నిన్ను నన్ను ఎరగబడేటువంటిది అది ఆ కళ అయినటువంటిది. ఈ ఉన్న దానిని ఏది లేని దానిని ఎరిగినట్లయితే తన కలిమి మృషనుసు తెలిసి దానిలో ఈ ముచ్చట లేదు శిష్య. దానిలో దీని కలిమి ఏదైతే ఉన్నదో, ఏమిటి దీని కలిమి? ఇంద్రియ తది దీని కలిమి. సర్వము నేను అని భావించటమే దీని కలిమి. అన్ని వ్యవస్థలలో కూడి సంచరించటమే దీని పని. ఇది సుషుప్తిలో ఉండదు, మరణంలో ఉండదు. అయితే సుషుప్తి నుంచి మరలా మెలకువలేకి వస్తుంది, మరణం నుంచి మరలా పుట్టుకలేకి వస్తుంది. ఇది దీని ఆట. ఇది ఏదీ లేనటువంటి ఉత్తబట్ట బయలును ఉన్నట్లుగా చూసినట్లయితే, ఉండ చూసినట్లయితే, అక్కడ దృఢమైనట్లయితే బదులు లేని దానిలో దీనికి స్థానం లేదు శిష్య. అలా మృషని తెలిసి తానేగినేని అది మేల్కా. కళ గురించి చెప్పాను కదా. నిన్ను నీవు, నన్ను నేను, నన్ను నీవు, నేను నిన్ను ఎరిగినటువంటిది కళ. అంటే ఏమిటది? అవిద్య అనబడేటువంటి ఎరుక. ఇది తా ఎరుగని దానిని కని, ఏదది ఎరుగనిది? ఎరిగేటువంటి లక్షణం లేనటువంటిది పరిపూర్ణం.
తన కలిమి, తన ఉనికి ఏదైతే ఉన్నదో ఆ ఉనికి ఏమైనది? అక్కడ లేనిదైనది. అది మృషని తెలిసినది. అలా తెలిసినప్పుడు తాను లేకపోయిన పిమ్మట అది ఏమై ఉన్నది? అది గురు మేల్క ఉన్నది శిష్య, అది నాయన మేల్క. అయితే మేల్క అవలా దాన్ని ఎవడెరగతాడు? మేల్క మేల్కొన్న తర్వాత ఇక ఉన్న ఉన్నదా అక్కడ? ఇక అక్కడ దృఢము లేదు, నిర్ణయము లేదు. అవలి దాన్ని ఎవడెరిగిని? ఎరిగేందుకు ఎరిగేటువంటి ఎరుక ఏమైనది? మృషైనది. ఆ కళ ఏదైతే ఉన్నదో అది లేనిదైనది. ఎప్పుడు? గురు మేల్కలో. ఇక నను నీవు నే నిన్ను బోధ వినిపించు వినుమాని ఎనుటాకిద్దరికిప్పుడు మునుపున్న ఎరుకేది తానేగినేని. తాను పోయిన తర్వాత మునుపుండబడేటువంటి ఎరుక ఏది ఎక్కడ ఉన్నది? నన్ను బోధ వినిపించుమని నీవు, అట్టనే నేను నిన్ను బోధ వినుమని, నే నిన్ను బోధ వినమని, నన్ను నీవు బోధ వినిపించుమని అనేందుకు గురువుకు కానీ శిష్యునికి కానీ మునుపు ఉన్న ఎరుక ఉన్నదా శిష్య? శ్రద్ధగా విను నాయన. ఎప్పుడైతే మేల్కొన్న పిమ్మట ఉండబడేటువంటి స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణమును ఎరిగేందుకు గురు శిష్యులు ఇరువురు లేరు. సూచన అనంతరం అయిన పిమ్మట, దృఢమైన పిమ్మట, అయినటువంటి దృఢము రహితమైన పిమ్మట నిన్ను నేను బోధ వినుమని అనటం కానీ నన్ను నీవు బోధించు అని అడగటం కానీ రెండూ లేవు. ఎందుకని ఆ విధంగా అనేందుకు ఇద్దరికీ మునుపుండబడేటువంటి ఎరుక ఎక్కడ ఉన్నది శిష్య? తానేగినప్పుడు, ఏది ఏగినప్పుడు? ఎరుక లేనప్పుడు. ఎరుక ఇక అక్కడ ఏమైనది? లేనిదైనది, మృష అయినది. అది మేల్క. తాను ఏదైతే ఏగుతున్నాడో ఎరుకేది తానేగి, మునుపున్న ఎరుకేది తానేగినేని అది మేల్క. అవలి దాన్ని ఎవడెరిగిని? అవలా ఎరిగేందుకు ఎవరున్నారు? గురువు లేరు, శిష్యులు లేరు అని మనకు చక్కగా నూట డెబ్భై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.